వెల్కమ్ టు టీవీ ముందుగా చూద్దాం కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ముగిసిన జిల్లా స్థాయి పాఠశాలల క్రీడా పోటీలు అధికార పక్షం చేస్తున్న దుష్ప్రచారం ఇకనైనా ఆపాలి ఎంపీపీ కంటబోతు రాంబాబు హితవు ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిగా కు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి లేదు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ పెరుమాలపురం గ్రామంలో శ్రీ దుర్గా సీతారామ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం రేవంత్ రెడ్డి ఇంకెంత మందిని పొట్టన పెట్టుకుంటావు మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ నెయ్యి వాడకంపై తిరుమలలో శాసనాలు ఆలయ గోడలపై ఉన్న శాసనాలు నెట్టింటా వైరల్ డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ వచ్చిన ఇబ్బంది ఏంటో తెలియడం లేదు మంత్రి అనిత హిజ్బుల్లా సిఫ్ హసన్ నస్రల్లా హతం ఇజ్రాయిల్ ప్రకటన జగన్ తీరు హిందుత్వంపై దాడే డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పీడిఎస్యు యాభై వసంతాల స్వర్ణోత్సవ సంబరాల సభను విజయవంతం చేయండి జోగుల అమ్మగద్వాల జిల్లా కేంద్రంలో ఐదు మంది విద్యార్థులతో పీడిఎస్యు భారీ ర్యాలీ కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో జిల్లా స్థాయి పాఠశాలల క్రీడా పోటీలు ముగిశాయి బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడల ప్రాధాన్యాన్ని విద్యార్థులు గుర్తించాలన్నారు గురువారం ప్రారంభమైన జిల్లా స్థాయి పాఠశాలల క్రీడా పోటీలు శుక్రవారం ముగిశాయి కబడ్డీ ఖోఖో వాలీబాల్ అథ్లెటిక్స్ విజేతలకు ఎమ్మెల్యే బహుమతులు అందజేశారు ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు హోరా హోరీగా కొనసాగిన పాఠశాల స్థాయి క్రీడల్లో వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఈ ముగింపు కార్యక్రమంలో డిఈఓ వెంకటేశ్వరచారి మున్సిపల్ కమిషనర్ శేషాంజన స్వామి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి వాసిరెడ్డి నరేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఆటలు ఉండాలి చదువు ఉండాలి రెండు కూడా రెండు కలిసి నడవాలి ఆ విధంగా మీకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మిమ్మల్ని ఇంకా ఎక్కువ మీరు ఆటలతో పాల్గొని గెలిచిన వాళ్ళందరికీ అభినందన పాల్గొన్న వాళ్ళకి మరింత అభినందన ఇవాళ ఓడిపోయిన వాళ్ళని వాళ్ళ రేపు గెలుస్తారు ఆ గెలవడానికి కృషి చేయండి గెలిచిన వాళ్ళు ఈ విజయాన్ని నెలబెట్టడానికి కృషి చేయకపోవచ్చు ఆశిస్తు అధికార పక్షం చేస్తున్న దుష్ప్రచారం ఇకనైనా ఆపాలని మండల ఎంపీపీ కంటబోతు రాంబాబు హితవు పలికారు తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పద్మనాభం శ్రీ కుంతి మాధవస్వామి ఆలయంలో వైఎస్ఆర్ శ్రీపీ శ్రేణులతో కలిసి చంద్రబాబు నాయుడు చేస్తున్న దుష్ప్రచారం పాపం నశించాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకే చంద్రబాబు ప్రభుత్వం కంకరం కట్టుకున్నట్లుగా ఉందని ఆరోపించారు భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం సమరాజంతం చేయడం సరికాదన్నారు ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోరాడ లక్ష్మణరావు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సుంకరిగిరి గిరిబాబు వైఎస్ఆర్ సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న అదె తిరుగుట్ల గురించి చంద్రబాబు నాయుడు తప్పుడు ప్రచారం చేస్తూ ఈ రోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా తప్పొడ ఆలోచన గురి చేస్తూ అందరి మనసుల్లో కూడా ఆ యొక్క కల్తీ నెయ్యతో లడ్డూ తయారు చేశారని తప్పుడు ప్రచారం చేయడం జరిగింది దానికి నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆ యొక్క శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా అటువంటిది ఏం జరగలేదని మేము సిద్ధశుద్ధితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నిటి కూడా తప్పుతో పట్టించడానికి ఈరోజు కథ కప్పుడు తప్పుడు ప్రసారాలన్నీ ఇలా సృష్టిస్తున్నారు అలాగే మన విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మడానికి రెడీ చేశారు దాన్ని దారి మెల్లించడానికి జనాల దృష్టి మెల్లించడానికి ఈ యొక్క తప్పుడు కథనాన్ని రాష్ట్రంలో సృష్టిస్తే జనాల మనసంతా కూడా అటువైపు వెళ్తుందనే ఆలోచనతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఆందోళనకి గురి చేస్తూ తప్పుడు కథనాలన్నీ ప్రసారం చేయడం జరిగింది అలాగే సూపర్ సిక్స్ అన్నాడు అలాగే మూడు మహిళలందరికీ కూడా మూడు సిలిండర్లు అన్నాడు బస్సు అన్నాడు ఫ్రీ బస్సు అన్నారు అలాగే రైతు భరోసా కానీ అమ్మఒడి కానీ విద్యా దేవుని కానీ వసతి దేవుని కానీ ఇవేవి కూడా జనాలకి ఒక్క కూడా ఇవ్వకుండా ఈ యొక్క తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ రాష్ట్రం యొక్క మంచిదాన రా తిరుపతి యొక్క పవిత్రమైన దేవస్థానాన్ని బస్ట్ పట్టిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అది జగన్మోహన్ రెడ్డి గారి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కూడా తప్పుడు ప్రచారం చేసుకుంటూ రోజు ఆ పత్రికలో అలాగే మీడియా ఛానల్ ద్వారా యొక్క కథనాలను సృష్టిస్తూ మా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరుగుతుందని మా యొక్క ప్రైజసార్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం దుబ్బాకలో జరిగినటువంటి షాదీ ముబారక్ కళ్యాణ్ లక్ష్మి కార్యక్రమంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రోటోకాల్ గురించి మాట్లాడిన విషయం తెలిసింది దీనిపై కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వట్ల నవీర్ కుమార్ ప్రెస్ మీట్లో మాట్లాడారు ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఎమ్మెల్యేకు లేదన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మాసాయిపేట్ శ్రీనివాస్ జనరల్ సెక్రటరీ ముజామిల్ ఓబీసీ అధ్యక్షులు అన్నం అంజనేయులు ఎస్ఈసెల్ అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్ప గత మీ టిఆర్ఎస్ హయాంలో చేసిన ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు చేయకుండా డిగ్రీ కాలేజ్ కూడా లేదు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం హైమరావ ఉత్తాం రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప మీరున్న పది సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కూడా చేయలేరు అయినా మీరు ఓటుకు రెండు వేలు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చి గెలిచి మళ్ళీ కలిపియేకుండా ఆరు నెలలు చెక్కడ తిరుగుతున్న మీకే తెలవాలి పెరుమలపురం పంచాయతీలో గల సెంటర్ లో ఇవాళ శ్రీ దుర్గా సీతారామ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు అనంతరం కోమాకుల సూర్యప్రకాశ్ రావు మాట్లాడుతూ మన పంచాయతీ గ్రామ భక్తులు సహాయ సహకారాలతో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కమిటీ తరఫున ఈ కార్యాన్ని జయప్రదం చేయాలని సూర్యప్రకాశ్ రావు కోరారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కమిటీ సభ్యులు యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు వినాయక చవితి సందర్భంగా శ్రీ దుర్గా వినాయక సీతారామ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి మన పంచాయతీ గ్రామం భక్తులు పద్నాలుగు గ్రామాలలో ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారంతో మహా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి చేసేటువంటి భక్తులందరికీ మా కమిటీ తరపున కార్యక్రమాన్ని జయభం చేస్తుందిగా అందరినీ కోరుతున్నాం మా కమిటీ తరఫున రేవంత్ రెడ్డి పెట్టుకుంటావని హరీష్ రావు మండిపడ్డారు హైడ్రా అధికారుల వేధింపులతో ఇల్లు ఎక్కడ కూలగొడతారనో భయంతో కూకట్పల్లికి చెందిన బుచ్చమ్మ ఆత్మహత్య చేసుకున్నారు ఇప్పటికే హైడ్రా వల్ల ముగ్గురు చనిపోయారు ఎంత మందిని చంపదలుచుకున్నావు ఇప్పుడే చూసాం గాంధీ ఆసుపత్రిలో మందులు దొరకక ప్రైవేట్ మెడికల్ షాప్ ముందు రోగుల బంధువులు లైన్లు కట్టారని ఫైర్ అయ్యారు బఫర్ జోన్ లో ఉన్నటువంటి బుచ్చమ్మ గారు ఈ హైడ్రా అధికారుల వేధింపులు భరించలేక ఎప్పుడు తన ఇల్లు కూలగొట్టారనేటువంటి ఒక ఆందోళనతో నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇవాళ ఈ హైడ్రా పేరిట ఇప్పటికే మూడు ఆత్మహత్యలు ఈ హైదరాబాద్ నగరంలో జరిగాయి అంటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా ఇంకా ఎంతమంది నువ్వు చంపదలుచుకున్నావు నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని లాబ్ ఆపోజిట్ లో ఈ బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు ఆలస్యం మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ తిరుమల లడ్డు ప్రసాదంపై వివాదం కొనసాగుతున్న వేళ ఆలయ గోడలపై ఉన్న శాసనాలు నెటింటా వైరల్ అవుతున్నాయి ఆలయ పురాతన పద్ధతులను గోడలపై ముద్రించారు వెయ్యి పంతొమ్మిది సిఈ నాటి శాసనాల్లో నెయ్యి లాంటి పదార్థాలను వినియోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను పొందుపరచారు నెయ్యి ప్యాకింగ్ రవాణాను శాసనాల్లో ముద్రించారు నెయ్యిని రవాణా చేసేందుకు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించేవారిని శాసనాల్లో పేర్కొన్నారు ఏపీ హోం మంత్రి అనిత మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ధ్వజమెత్తారు ఆయన్ను తిరుపతికి రాకుండా ఆపే ప్రయత్నం చేయలేదని తిరుమలకు రావద్దని నోటీసులు కూడా ఇవ్వలేదని ఆమె స్పష్టం చేశారు మాజీ సీఎం జగన్ ఇటీవల చాలా జిల్లాల్లో పర్యటించారని గుర్తు చేసిన మంత్రి ఎక్కడ ఆయన్ను అడ్డుకోలేదని తెలిపారు శ్రీవారి లడ్డూలో కల్తీ వివాదాన్ని విచారించేందుకు సీట్ ఏర్పాటు చేయడాన్ని జగన్ తప్పుపట్టడం పట్ల అనిత మండిపడ్డారు గతంలో ఆయన దగ్గర పనిచేసిన పోలీసులే సిట్ లో ఉన్నారని గుర్తు చేశారు తప్పు చేయకపోతే విజిలెన్స్ రిపోర్టు పై కోర్టుకు ఎందుకు వెళ్లారని ఆమె నిలదీశారు వైసీపీ వెళ్లే ఇష్టం లేకనే ఇలా అర్థాంతరంగా పర్యటన రద్దు చేసుకున్నారని మంత్రి ఆరోపించారు టాపిక్ డైవర్షన్ కోసమే నోటీసుల గురించి మాట్లాడారన్నారు జగన్ ఎప్పుడైనా తిరుమల లడ్డు తిన్నారా అని మంత్రి అనిత ప్రశ్నించారు దేవుడి అక్షింతలు వేసిన వెంటనే దులుపుకున్న వ్యక్తి వైఎస్ జగన్ అని వాళ్ళు ప్రసాదాన్ని కూడా టిష్యూ పేపర్ లో పెట్టి పక్కన పడేసే వ్యక్తులని విమర్శించారు డిక్లరేషన్ ఇచ్చి ఆలయంలోకి వెళ్లడానికి జగన్ కు వచ్చిన ఇబ్బంది ఏంటో తెలియడం లేదని మంత్రి అనిత అన్నారు ఐదవ సాంప్రదాయాలను ఆయన ఎందుకు గౌరవించడం లేదని మండిపడ్డారు ప్రచారం జరుగుతున్నది ఈ సందర్భంలో తిరుపతి జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నది ఈ పరిస్థితుల వల్ల రాబోయే బ్రహ్మోత్సవాలు మరియు ప్రపంచ తిరుపతి తిరుమలకు వచ్చే యాత్రికులపై ప్రభావం చూపే అవకాశం ఉన్నది అదే విధంగా గౌరవ తిరుపతి జిల్లా సూప్రండ్ పోలీస్ వారు తిరుపతి జిల్లాలో సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ను అమలు చేసి ఉన్నారు కావున తిరుపతి జిల్లాలో ఎటువంటి ర్యాలీలు సభలు సమావేశాలు భారీ జన సమూహాలు ముందస్తు అనుమతి లేకుండా జరుపుటకు నిషేధించబడినది ఇట్టి నిబంధనలు ఎవరైనా అతిక్రమించలా వారిపై చట్ట పరమైన చర్యలు తీసుకునబడును కావున అన్ని వర్గాల వారు తిరుపతి జిల్లాలో శాంతి భద్రత పరిరక్షణ పోలీసు వారికి సార్లు చూపించి ఇందులో ఏదో అతనికి మాట్లాడి ప్రజలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రమాదకర ఉగ్రవాద సంస్థ హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా హతమైనట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది లెబనాన్ లోని బీరూట్ నగర శివార్లలో నిన్న జరిపిన దాడిలో హసన్ లా మరణించాడని ఇజ్రాయెల్ భద్రతా బలగాలు వెల్లడించాయి ఈ భీకర దాడిలో నస్రల్లాతో పాటు హిజ్బొల్లా అగ్రశ్రేణి కమాండర్ ఆల్ కరాచీ కూడా ఉన్నట్లు ఇజ్రాయెల్ పేర్కొంది తిరుపతి డిక్లరేషన్ వ్యవహారంపై కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ స్పందించారు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల డిక్లరేషన్ పై అనవసరంగా రాధాంతం చేస్తున్నారని మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు హిందూ ఆలయాల్లోకి ప్రవేశిస్తే డిక్లరేషన్ ఇచ్చిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయని డిక్లరేషన్ ఇవ్వడంలో తప్పేముందని ప్రశ్నించారు దళితులకు తిరుమలలో అన్యాయం జరుగుతోందని చెప్పడం సిగ్గుచేటన్నారు నిజానికి దళితులే అసలైన హిందూ ధర్మ రక్షకులని కానీ ప్రస్తుతం దళితులపై లేనిపోని ప్రేమ ఒలకపోస్తూ క్రిస్టియన్లుగా మార్చే కుట్ర సాగుతుందని ఆ హైదరాబాద్ బండ్లగూడ జాగీర్లో శ్రీ విద్యారణ్య నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రసంగించిన బండి సంజయ్ ఈ వ్యాఖ్యలు చేశారు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం గద్వాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వసంతాల స్వర్ణోత్సవ సభను విజయవంతం చేయాలని దాదాపుగా ఐదు వందల మంది విద్యార్థులతో పాత నుంచి కృష్ణవేణి చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు హరీష్ మాట్లాడుతూ ప్రగతిశీల భాగస్వామ్య విద్యార్థి సంఘం చరిత్ర ఘనమైనదని విద్యార్థులు విద్యారంగ సమస్యలకై పోరాడాలని పిలుపునిచ్చారు విద్యార్థులంతా కుల మత భేదాలు లేకుండా అందరూ సమ సమాజ స్థాపనకై ఉద్యమించాలని విద్యార్థి లోకానికి పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి జమ్మిచేడు కార్తీక్ పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షుడు చందు పీడిఎస్యు నాయకులు రాజు అబూత్రవి తదితరులు పాల్గొన్నారు హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ముగిసిన జిల్లా స్థాయి పాఠశాలల క్రీడా పోటీలు అధికార పక్షం చేస్తున్న దుష్ప్రచారం ఇకనైనా ఆపాలి ఎంపీపీ కంటబోతు రాంబాబు హితవు ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి లేదు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ పెరుమాలపురం గ్రామంలో శ్రీ దుర్గా సీతారామ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం రేవంత్ రెడ్డి ఇంకెంత మందిని పొట్టన పెట్టుకుంటావు మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ నెయ్యి వాడకంపై తిరుమలలో శాసనాలు ఆలయ గోడలపై ఉన్న శాసనాలు నెట్టింటా వైరల్ డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ కు వచ్చిన ఇబ్బంది ఏంటో తెలియడం లేదు మంత్రి అనిత హిజ్బుల్లాసన్ నస్రల్లా హతం ఇజ్రాయిల్ ప్రకటన జగన్ తీరు హిందుత్వంపై దాడే డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పీడిఎస్యు యాభై వసంతాల స్వర్ణోత్సవ సంబరాల సభను విజయవంతం చేయండి జోగుల మగద్వాల జిల్లా కేంద్రంలో ఐదు వందల మంది విద్యార్థులతో పీడిఎస్యు భారీ ర్యాలీ ఇవి ఇప్పటి అప్డేట్స్ మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ